మరొక 15 రోజుల్లో బాక్స్ ఆఫీస్ సునామీని క్రియేట్ చేయడానికి హెలికాప్టర్ వేసుకుని మన రామ్ నందన్ అయితే రాబోతున్నాడు. గేమ్ చేంజర్ సినిమా రిలీజ్ అవడానికి ఇంకా 15 రోజులు మాత్రమే ఉంది. అసలు ప్రమోషన్స్ విషయంలో ఈ సినిమా టీం అయితే చాలా అంటే చాలా వెనకబడి ఉన్నారనేది అయితే నిజం. అసలు ఏమనుకుంటున్నారు అయ్యా అంటే, ఒక పాన్ ఇండియా సినిమాని ఏ విధంగా ప్రమోట్ చేయకూడదో అది తెలుసుకోవాలంటే గేమ్ చేంజర్ సినిమా ప్రమోషన్స్ అయితే మనమైతే చూడాలని మిగతా ఫ్యాన్స్ అయితే అనుకుంటున్నారు. అసలు గేమ్ చేంజర్ సినిమా నుంచి రాబోయే ప్రమోషనల్ ఈవెంట్స్ అయితే చూద్దాం ఈ మంత్ లో ఉన్నవే. అసలు నెంబర్ 1 ఏంటయ్యా అంటే, మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే అయింది. అయితే దాన్ని అయితే లైవ్ టెలికాస్ట్ అయితే ఎక్కడా ఇవ్వలేదు. ఈ నెల 28న జీ తెలుగులో సాయంత్రం 4 గంటలకైతే ఆ ఈవెంట్ అయితే టెలికాస్ట్ అయితే అయింది. 28 తర్వాత 29న మన విజయవాడలో ఇండియాలోనే బిగ్గెస్ట్ కట్అవుట్ని అయితే మన రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ అయితే లాంచ్ చేస్తున్నారు. దానికి మన హెలికాప్టర్ మీద నుంచి పూల వర్షాన్ని కూడా కురిపించే ప్లానింగ్ లో అయితే ఉంది. అదైతే ఖచ్చితంగా జరిగిద్ది కూడా. ఇంకా 28, 29 తర్వాత 30వ తారీఖున గేమ్ చేంజర్ సినిమాకి సంబంధించిన ట్రైలర్ ఈవెంట్ అయితే జరగబోతుంది హైదరాబాద్ లో. ఆ ఈవెంట్ లోనే గేమ్ చేంజర్ సినిమాకి సంబంధించిన ట్రైలర్ అయితే లాంచ్ చేయబోతున్నారు. ఇక్కడ మీరు గమనిస్తే మొన్న అమెరికాలో జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్ నేమో 28వ తారీఖున అయితే జీ తెలుగులో అయితే టెలికాస్ట్ చేస్తున్నారు. తర్వాత ఒక్కరోజు గ్యాప్ తోనే ట్రైలర్ ఈవెంట్ అయితే పెడుతున్నారు. అసలు ఏమన్నా ఉందా? అసలు మీరే ఆలోచించండి ఒకసారి. 2 రోజుల గ్యాప్ లో 2 ఈవెంట్లు సోషల్ మీడియాలో అయితే సర్క్యులేట్ అవ్వబోతున్నాయి. దానివల్ల అసలు చాలా లాస్. ఆ లాస్ ఎలా ఉంటదయ్యా అంటే, ఇప్పుడు ఆల్రెడీ 28వ తారీఖున ఈవెంట్ చూసిన వాళ్ళు 30వ తారీఖు చూడడానికి అంత ఇంట్రెస్ట్ చూపించకపోవచ్చు. ఎందుకయ్యా అంటే ట్రైలర్ అయితే చూస్తారు కానీ ఆ ట్రైలర్ ఈవెంట్లో మాట్లాడిన మాటలు, యాక్టర్స్ మాట్లాడిన మాటలు అయితే చూడరు. ఎందుకంటే 28వ తారీఖుని చూసిన వాళ్ళు ఆల్రెడీ 30వ తారీఖున సేమ్ వాళ్ళు అయ్యే మాట్లాడతారు కాబట్టి దానివల్ల ఎటువంటి ఉపయోగం అయితే ఉండదని నేనైతే అనుకుంటున్నా. మొన్న అలాగే ఈవెంట్ జరిగిపోయింది కాబట్టి దాన్ని లైవ్ ఇచ్చి, లేకపోతే దాని తర్వాత రోజు వెంటనే టెలికాస్ట్ చేసుంటే ఈ పాటికే ఈ వీక్ మొత్తం కూడా ఆ వీడియోస్ అయితే ఆల్రెడీ సర్క్యులేట్ అవుతూ ఉండేవి. దీనికి అంటే అగ్నికి ఆజ్యం పోసినట్టు మొన్న రిలీజ్ అయిన ప్రీ రిలీజ్ ఈవెంట్ వీడియోస్ ఈ పాటికే సర్క్యులేట్ అయిపోతుంటే, నెక్స్ట్ జరిగే 30వ తారీఖు జరిగే ట్రైలర్ ఈవెంట్ అయితే దానికి అగ్నికి ఆజ్యం పోసినట్టయితే యాడ్ అయ్యి సినిమాకైతే చాలా అంటే చాలా హెల్ప్ఫుల్ గా అయితే ఉండేది. మరి వీళ్ళ ప్లానింగ్ ఏంటో నాకైతే అసలు అర్థం కాలేదు. దీనిపై నేనేమైనా తప్పు మాట్లాడితే కింద నువ్వు తప్పు మాట్లాడావు అని కామెంట్ అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ మాట్లాడుకుంటే సినిమా అనేది పాన్ ఇండియా సినిమా, అంటే RRR cinema తర్వాత ఒక భారీ బడ్జెట్ తో mega power star global star Ram Charan గారి నుండి వస్తున్న సినిమా. అలాంటి సినిమా ట్రైలర్ ని సినిమా రిలీజ్ కి 10 రోజుల ముందైతే వీళ్ళైతే రిలీజ్ చేస్తున్నారు. మీరు రీసెంట్ గా రిలీజ్ అయిన పాన్ ఇండియా సినిమానే కాదు, పెద్ద సినిమాలు ఏది చూసుకున్నా సరే మినిమం తక్కువలో తక్కువ 15 రోజుల ముందే ట్రైలర్ అయితే రిలీజ్ చేస్తున్నారు. ఇంకా అవకాశం కనుక ఉంటే సినిమా రిలీజ్ కి ముందు సెకండ్ ట్రైలర్ కూడా రిలీజ్ చేసే ప్లాన్లు అయితే ఉంటున్నారు. కానీ వీళ్ళు మాత్రం ఇంకా ఫస్ట్ ట్రైలర్ ను కూడా ఇంకా రిలీజ్ అయితే చేయలేదు. అంటే అఫ్ కోర్స్ వాళ్ళ ప్లానింగ్ అయితే వాళ్ళకైతే ఉండొచ్చు, సినిమాలో అదిరిపోయే కంటెంట్ అయితే ఉండొచ్చు, నేను కాదంటలేదు. అదిరిపోయే కంటెంట్ ఉంది, సినిమా అయితే హిట్ కూడా అయింది, దీంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదు. కానీ జనాల్లోకి ఇంకొద్దిగా పెంచితే, అంటే కొద్దిగా పుష్ ఇస్తే, ఇప్పుడు మీకు 100 కోట్లు వస్తే రిలీజ్ రోజు ఫర్ ఎగ్జాంపుల్ మాట్లాడుతున్నాను నేను, ఇప్పుడు 10 కోట్లు వచ్చినాయి అంటే మీరు పుష్ ఇస్తే అది 20 కోట్లకి పెరిగిద్ది కదా, అంటే ఇంకొద్దిగా జనాలకైతే రీచ్ అయ్యిద్ది కదా. ఈ పాటికే నాకు తెలిసి అయితే నార్త్లో ఒక ఈవెంట్ అయితే వీళ్ళైతే పెట్టేయాలి. యాక్చువల్గా నార్త్లో లిటరల్గా చెప్పాలంటే జీరో ప్రమోషన్స్. నార్త్లోనే కాదు మన తెలుగు స్టేట్స్లో కూడా ఇప్పటి వరకు ఎటువంటి ప్రమోషన్లు అయితే వీళ్ళైతే చేయలేదు. అన్ని లాస్ట్ 10 రోజుల్లోనే గేమ్ చేంజర్ సినిమా ప్రమోషన్స్ అయితే జరగబోతున్నాయి. అంటే నార్త్లోను, తమిళనాడులోను, కేరళలోను, కన్నడలోను ఇలా అన్ని స్టేట్లలో కూడా ఆ లాస్ట్ 10 రోజులు ఏవైతే ఉన్నాయో సినిమా రిలీజ్ ముందు 10 రోజులు అక్కడక్కడే అలా అలా ఇండియా మొత్తం ఆ 10 రోజుల్లోనే మన గేమ్ చేంజర్ సినిమా టీం అయితే తిరగబోతున్నారు. అంటే వాళ్ళ ప్లానింగ్ వాళ్ళకైతే ఉంటుంది, అది తప్పని నేనైతే అంటలా. నాకు వచ్చిన ఆలోచన ఏంటయ్యా అంటే ఆ 10 రోజుల ముందు కాకుండా ఒక 20 రోజుల ముందు నుండే ఇదే ప్లానింగ్ కనుక కంటిన్యూ చేస్తే, అంటే ఇప్పుడు లాస్ట్ 10 రోజులు ఏవైతే వీళ్ళైతే వేసుకున్నారో అదే ఇంకో 10 రోజుల ముందు కనుక చేస్తే సినిమాకి ఇంకొద్దిగా పుష్ వస్తుంది కదా అనేది నా ఆలోచన. ఒకటైతే నిజమండి, సినిమా అయితే అదిరిపోతుంది, దీంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదు. రామ్ చరణ్ గారు ప్రతి ఫ్యాను కూడా సినిమా చూసిన తర్వాత కాలర్ ఎగరేసుకుని బయటకు వస్తారు. అవుట్పుట్ ఆ రేంజ్ లో వచ్చిందంట. అందరి బాధ కూడా ఇదే, అవుట్పుట్ ఎంత బాగా వచ్చినప్పుడు ప్రమోషన్ లో ఇంకొద్దిగా బాగా చేస్తే సినిమాకి ఇంకొద్దిగా రీచ్ పెరిగిద్ది కదా. ఇదే పాయింట్, అందరిలో ఉన్న పాయింట్ అయితే ఇదే. సరే మరి చూద్దాం, ట్రైలర్ రిలీజ్ తర్వాత అయినా సరే కనీసం ట్రైలర్ అప్డేట్ అయినా సరే 2 రోజుల ముందో 3 రోజుల ముందు ఇస్తారో లేకపోతే ట్రైలర్ రేపు పెట్టుకుని ముందు రోజు అప్డేట్ ఇస్తారో మనం రాబోయే రోజుల్లో అయితే తెలుస్తుంది. సినిమా అయితే జనవరి 10th అయితే రిలీజ్ అవుతుంది. జనవరి 9th premieres అయితే పడబోతున్నాయి. ఫ్యాన్స్ అయితే రెడీగా ఉండండి, ఇరక్కొట్టేద్దాం. సరే మరి లాస్ట్ లో నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే ఒక కామెంట్ అయితే చేయండి.